హాయ్ అండి, welcome to my channel Naa Majili కి. ఈరోజైతే నేను పచ్చిమిర్చితో రసం చేస్తున్నానండి. ఆ రసంలోకి నేను రసం పౌడర్ కూడా ఈరోజే ఫ్రెష్గా రెడీ చేసుకున్నాను. చాలా అసలు గుమ్మగుమ్మలాడిపోతుందండి. స్పైసీగా కూడా చేసుకున్నాను, ఫుల్గా మిరియాలు కూడా వేసి. దానికి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాను, ఎలా చేశాను మీకు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు నా ఛానల్లో షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి, చూడండి. చూసారు కదా, పోపు అయితే అందరిలానే చేస్తాను నేను. ఇంకా ఈ పచ్చిమిర్చి వచ్చి ఒక 10 తీసుకున్నానండి. అవి కూడా చాలా ఘాటుగా ఉంటాయి కదా, నల్ల పచ్చిమిర్చి, అవి తీసుకున్నాను. ఎందుకంటే ఇంకా మనం ఎక్స్ట్రా ఏం స్పైసీ వాడడం, మొత్తం స్పైసీ అంతా పచ్చిమిర్చితోనే ఉంటుంది. అసలు దీని ఫ్లేవర్ ఉంటుందండి, నిజంగా ఒక్కసారైనా మీరు పెట్టుకొని చూడాల్సిందండి, అంత బాగుంటుందండి ఈ పచ్చిమిర్చి రసం అనేది ఫ్లేవరు. ఇంకా కావాల్సినంత వాటర్ పోసేసుకొని ఈ చింతపండుకి తగ్గట్టుగానే కొద్దిగా నేను బెల్లం అయితే వేస్తాను. అంటే కొంతమంది బెల్లం వేసుకోరు, కానీ నేనైతే కంపల్సరీగా వేస్తానండి రసంలో. ఇంకా రసం మరిగేటప్పుడే నేను ఉల్లిపాయ కూడా వేసుకుంటాను. ఎంత మంచిగా రసం చేసుకుంటున్నాము అంటే దానికి కాంబినేషన్ ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది కదండి. నేనైతే చికెన్ కర్రీ రెడీగా వండి పెట్టుకున్నానండి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను. అది అప్పుడప్పుడు దంచి వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. నేను అది కూడా ఫ్రెష్గానే ఈరోజు చేసిందే వేసానండి. ఇంకా మరిగేటప్పుడు మనకు కావాల్సినంత కొత్తిమీర వేసుకొని నేను ఫ్రెష్ కొబ్బరిని చక్కగా దంచేసి పక్కన పెట్టుకున్నానండి, పచ్చి కొబ్బరి. అలా పచ్చి కొబ్బరి అయితేనే దీనికి టేస్ట్, అంటే ఎండు కొబ్బరి కూడా వాడుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి అంటే దాంట్లో పాలు టేస్ట్ అంతా దిగి చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఫైనల్లో ఇంకో 5 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనుకున్నప్పుడు ఈ రసం పౌడర్ మనకి ఎంత కావాలో, చిక్కదనం రావడానికి ఎంత సరిపోతుందో చూసుకుని మన రసాన్ని బట్టి ఒక స్పూనా 1.5 స్పూనా అట్లా వేసుకోండి. అబ్బా, స్మెల్ అయితే అద్దరిపోతుందండి. స్టార్టింగ్లో సాల్ట్ మర్చిపోయాను, ఇప్పుడు వేసాను. ఎప్పుడు తింటా నాకు ఎగ్జైట్మెంట్ ఉంది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.